రెండు పొడవులు రెండు వెడల్పులు. సో కాబట్టి option 1 is the correct answer. మనం ఇంతవరకు తెలుసుకొని వదిలేస్తే ఈ క్వశ్చన్కి మాత్రమే మనకు ఆన్సర్ తెలుస్తుంది. అలా కాకుండా క్వశ్చన్లో ఇచ్చిన ప్రతి ఆప్షన్ను మనం అనలైజ్ చేయగలిగితే మనం జాబ్కు చాలా చాలా దగ్గరగా ఉన్నట్లు లెక్క. దీన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. క్వశ్చన్ పేపర్ మనం ప్రీవియస్ పేపర్, ఓల్డ్ పేపర్స్ ఏది తీసుకున్నా మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి అంటే క్వశ్చన్ తీసుకొని దాంట్లో ఉన్న ఆప్షన్స్ అన్నింటినీ అనలైజ్ చేయగలిగితే మనం సబ్జెక్ట్ నేర్చుకోగలుగుతాం. సబ్జెక్ట్ ఎప్పుడైతే మనం నేర్చుకోగలుగుతామో అప్పుడే మనకు జాబ్ వచ్చే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ ఉంటాయి. దీన్ని దయచేసి గుర్తుంచుకొని క్వశ్చన్ పేపర్ అనలైజ్ చేసేటప్పుడు ఒక క్వశ్చన్కి ఇస్తే దానికి ఆన్సరే కాకుండా ఈవెన్ సైకాలజీ కానీ, తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, మ్యాథ్స్ కానీ, సైన్స్ కానీ, సోషల్ కానీ ఏదైనా మీరు చదివేటప్పుడు క్వశ్చన్ పేపరు నువ్వు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ చూస్తున్నావంటే దాంట్లో ఉన్న క్వశ్చన్కు ఆన్సర్ మాత్రమే కనుక్కోకుండా రిమైనింగ్ ఆప్షన్స్ కూడా మనం అనలైజ్ చేయగలిగితే మనకు ఆ నాలెడ్జ్ పెరుగుతుంది. నాలెడ్జ్ మనం పెంచుకుంటున్నామంటే మనకు జాబ్ వచ్చే ఛాన్సెస్ చాలా చాలా మెండుగా ఉన్నాయి అని అర్థం. దయచేసి దీన్ని అర్థం చేసుకొని ఇప్పుడు నేను చెప్పినట్లు చేస్తారని ఆశిస్తున్నాను. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel APMS MathsTeacher. ఈ వీడియోలో మనం 2024 మార్చి 1 మార్నింగ్ సెషన్ జరిగిన APTET paper 1 question number 91 నుంచి క్వశ్చన్ నెంబర్ 114 వరకు మనం డిస్కస్ చేయబోతున్నాము. Please do subscribe our channel. మీ ఫ్రెండ్స్లో ఇంకా ఎవరైనా టెట్ అండ్ డిఎస్సికి ప్రిపేర్ అయ్యాలంటే దయచేసి మన వీడియోను షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. 5 students of a class collected ₹110 each for the Prime Minister Relief Fund. The money they collected together is. ప్రధానమంత్రి సహాయ నిధికి పంపడానికి ఒక్కొక్క విద్యార్థి 110 రూపాయల చొప్పున ఐదుగురు విద్యార్థులు డబ్బు పోగు చేశారు. వారు సేకరించిన మొత్తం సొమ్ము అన్నాడు. అంటే ఇక్కడ 5 మంది ఒక్కొక్కరు 110 రూపాయలు సేకరించినారంట. సో ఇక్కడ మనం మల్టిప్లై చేస్తే 550 అవుతుంది. So option 4 is the correct answer. 1 billion is equal to, so ఒక బిలియన్ విలువ డ్యాష్ అని ఇక్కడ ఇచ్చినారు. So 100 million, 1000 million, 10 million, 10,000 million. First మనం ఇంటర్నల్ సిస్టంలో ఉన్న ప్లేస్ వాల్యూస్ ఏంటో ఒకసారి చూద్దాం మనం. ఫస్ట్ ఏముంటుందంటే ones, next tens, hundreds, thousands, 10,000s, 100,000s, million, 10 million, 100 million and next billion. So ఇప్పుడు మనకు billion is equal to what అంటున్నారు. అంటే ఇక్కడ మనం 100 మిలియన్స్ తర్వాత నెక్స్ట్ ప్లేస్ ఏమొస్తుందంటే 1000 millions వస్తుంది. So this is equal to 1 billion. So ఇక్కడ మనకు 1 బిలియన్ is equal to అన్నప్పుడు మనం 1000 మిలియన్ అని చెప్పొచ్చు. So option 2 is the correct answer. One of the two digit number is 3 times of the other digit. If you interchange the digits of this two digit number and add the resulting number to be the original number, you get 88. Then the original number is అని అంటున్నారు. సో రెండు అంకెల సంఖ్యలోని ఒక అంకె మరొక అంకెకు 3 రెట్లు. సో ఇక్కడ మనం ఒకట్ల స్థానంలో ఉన్న అంకెను ఎక్స్ అనుకుంటే దీనికి పదుల స్థానంలో ఉన్న అంకె 3 రెట్లు అంటున్నారు, అంటే 3x అవుతుంది. ఇప్పుడు ఈ రెండు అంకెల సంఖ్యలలోని అంకెలను తారుమారు చేయగా వచ్చే సంఖ్యను ఆ సంఖ్యకు కలిపిన 88 వస్తుంది. అయితే ఆ సంఖ్య అంటున్నారు. అంటే ఇక్కడ ఈ ప్లేస్ వాల్యూస్ మార్చాలి. అప్పుడు ఎక్స్ 3x. ఇక్కడ ఉన్న 4 ఆప్షన్స్ మనం చూద్దాము. ఫస్ట్ ఆప్షన్, సో ఇక్కడ మార్చిన తర్వాత ఇక్కడ ఉన్నది 3 టైమ్స్ ఉండాలి వన్స్ ప్లేస్లో ఉన్నది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడు 26 అనేది, ఇప్పుడు 2 అనేది 6కు 3 టైమ్సేగా ఉన్నది. సో ఇది ఆన్సర్ అవ్వచ్చు, చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ 42, అసలు 4 2 2 టైమ్స్ ఉన్నాయి. So this is not correct answer. 56 అసలు దీనికి ఎన్ని టైమ్స్ అనేది అసలు లేదు. So this is also not correct answer. 72, 72 ఉంది ఇక్కడ, అసలు దీనికి కూడా ఎన్ని టైమ్స్ అనేది అసలు లేదు. So option 1 is the correct answer. Solution of 15 into y minus 4 minus 2 into y minus 9 plus 5 into y plus 6 equal to 0. So ఇక్కడ మనకు ఒక లీనియర్ ఈక్వేషన్ ఇచ్చినారు. దీనికి ఇక్కడ మనం సాల్వ్ చేసి వై వాల్యూ కనుక్కోవాలి. బట్ చూద్దాం. సో ఇక్కడ బ్రాకెట్ బయట ఉన్న ఈ 15 బ్రాకెట్ లోపల ఉన్న 2 టర్మ్స్ మల్టిప్లై చేయాలి. 15 into y 15y sign minus 15 into 4 60 minus 2 into y minus 2y minus 2 into minus 9 minus into minus plus 2 9 జా 18. Next plus 5 into y 5y plus 5 6 జా 30 is equal to 0. Next 15y plus 5y 20y minus 2y, 20లో 2y subtraction చేస్తే 18y అవుతుంది. నెక్స్ట్ నంబర్స్ చూద్దాం, కాన్స్టెంట్స్. 30 ప్లస్ 18 48 మైనస్ 60, అంటే ఇక్కడ ఈ 2 నెంబర్స్ మనం యాడ్ చేస్తే 48 అవుతుంది. రెండింటికి సైన్ ఉంది కాబట్టి plus 48 and here minus 60. So ఇక్కడ ఈ రెండిట్లో పెద్ద నెంబర్ 60 ఉంది, 60కి ముందు సైన్ మైనస్ ఉంది కాబట్టి ఇక్కడ మైనస్ పెట్టాలి. 60కి మైనస్ ఉంది, 48 ప్లస్ ఉంది. డిఫరెంట్ సైన్స్ ఉన్నప్పుడు సబ్ట్రాక్షన్ చేయాలి. ఇప్పుడు 60లో 48 పోతే 12 అవుతుంది, equal to 0. So here 18y is equal to ఈ మైనస్ 12ను రైట్ సైడ్ ట్రాన్స్ఫర్ చేస్తే ప్లస్ 12 అవుతుంది. మనకు కావాల్సింది వై కాబట్టి వైని లెఫ్ట్ సైడ్ పెట్టి 18 రైట్ సైడ్ పంపిస్తాం. ఇక్కడ 18 వై అంటే మీనింగ్ ఏంటంటే 18 ఇంటూ why. So multiplication క్వాంటిటీని మనం రైట్ సైడ్ చేంజ్ చేస్తే డివిజన్లో వస్తుంది. సో 12/18. దీన్ని మనం ఒక నెంబర్తో క్యాన్సిల్ చేయొచ్చు. ఏ నెంబరు అనేది ఏ టేబుల్ అని మనం చెక్ చేస్తే 6 టేబుల్ చూడండి ఒకసారి. 6 2 12, 6 3 18, 2/3. This is the value of y. So option 3 is the correct answer. The cube root of 110592. So ఇక్కడ మనకిచ్చిన గివెన్ నెంబర్ను 2 పార్ట్స్గా మనం డివైడ్ చేసినప్పుడు, సో ఫస్ట్ పార్ట్లో వన్స్ ప్లేస్లో ఏముంది, 2 ఉంది. అంటే ఇక్కడున్న ఏ నెంబర్ను మనం క్యూబ్ చేస్తే వన్స్ ప్లేస్లో 2 వస్తుంది అన్నప్పుడు 8ను మనం క్యూబ్ చేసినప్పుడు వన్స్ ప్లేస్లో 2 వస్తుంది. అంటే ఈ 110592 యొక్క ఘనమూలంలో వన్స్ ప్లేస్లో ఏమొస్తుంది అంటే 8 వస్తుంది. నెక్స్ట్ సెకండ్ పార్ట్ ఏముంది, ఇక్కడ 110 ఉంది. ఈ 110 అన్నది ఏ రెండు పర్ఫెక్ట్ క్యూబ్స్ మధ్యలో ఉంది అన్నప్పుడు ఈ 64కు 125కి మధ్యలో ఉంటుంది. సో ఈ 64 125కు చిన్న నెంబర్ ఏముంది అంటే ఇక్కడ 4 ఉంది. 4 cubed equal 64. So కాబట్టి ఇక్కడ మనం నెక్స్ట్ ప్లేస్లో 4 తీసుకోవాలి. So 48 cubed is equal to 110592. So cubed root 110592 is 48. So option 2 is the correct answer. In a farm house there are 200 buffaloes and 250 cows. The ratio of buffaloes and cows is. So ఇక్కడ బఫెలోస్ ముందు రాయాలి, తర్వాత కౌస్ రాయాలి. సో బఫెలోస్ ఎన్ని ఉన్నాయంటే ఇక్కడ 200 ఉన్నాయి. సో 200 is 2. So cows ఆవులు ఎన్ని ఉన్నాయి, 250 ఉన్నాయి. సో 250. దీనికి మనం నిష్పత్తి కనుక్కోవాలి. So is to 0 0 get cancel. 5 table 5 4 జా 20, 5 5 జా 25. So 4:5. Option 3 is the correct answer. Convert 7/8 into percent. 7/8ని శాతంగా మార్చిన. సో ఈ శాతంగా మార్చే ప్రాబ్లమ్స్ ప్రతి క్వశ్చన్ పేపర్లో ఇస్తున్నారు, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. సో శాతంగా మార్చమని ఒక భిన్నం ఇచ్చినప్పుడు మనం 100తో గుణించాలి. సో 7/8 ఇంటూ 100. సో ఇక్కడ మనం 4 టేబుల్తో డివైడ్ చేస్తే 4 2 జే 8, again 4 2 J 8 here, next 4 5 జా 20. So 25 into 7 is equal to 175/2. So దీన్ని మనం డివైడ్ చేసి ఇక్కడ మిక్స్డ్ ఫ్రాక్షన్ ఇచ్చిన కాబట్టి డివైడ్ చేసినప్పుడు 175/2 2తో డివైడ్ చేస్తే 2 8 జా 16. So subtraction 1 so 17 minus 16 is 1. So next 5 in 2 table 2 7 జా 14. So subtraction 1 remainder. So దీన్ని మనం మిక్స్డ్ ఫ్రాక్షన్ ఎలా రాయాలి అంటే ఇక్కడ ఉన్న కోషెంట్ను మనం హోల్ నెంబర్గా రాస్తావు. సో ఇక్కడ ఉన్న రిమైండర్ను న్యూమరేటర్కి రాయాలి. సో ఇక్కడ ఉన్న 2 డివైజర్ను డినామినేటర్కి రాస్తావు. So 87 1/2% is our answer. Option 4 is the correct answer. So దీన్ని ఇంకా మనం సింపుల్గా ఎలా చెప్పొచ్చు అంటే, సో ఇక్కడ మనకు ఫ్రాక్షన్ ఏమి ఇచ్చినారు, 175/2 అన్నాడు. సో 170/2 అంటే 87.5 అవుతుంది. దీన్ని 87.5 అని చెప్పొచ్చు. సో మనం డైరెక్ట్గా ఇలా డివిజన్ చేయకుండా కూడా దీన్ని ఆన్సర్ చేయొచ్చు. So option 4 is the correct answer. The cost of a frock in a shop was rupees 750. The sales tax charged was 10%. Then the bill amount is. ఒక దుకాణంలో ఒక గౌను ఖరీదు 750 రూపాయలు, దానిపై 10% అమ్మకపు పన్ను విధించిన చెల్లించవలసిన బిల్లు ఎంత అన్నారు. సో ఇక్కడ మనం 10% ఆఫ్ 750 కనుక్కుంటే మనం ఆన్సర్ ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. So 10% of, so 10 by 100 into 750, 0 0 get cancel, 0 0 cancel. So 75 rupees. So 750 plus 75, 5 12 8 rupees 825. So ఇప్పుడు మనం ఈ 750కి 10% అమ్మక పన్ను విధించిన తర్వాత మనం చెల్లించాల్సిన బిల్లు ఎంత అంటే 825 రూపాయలు మనం చెల్లించాలి. Option 3 is the correct answer. The population of a city decreased from 25,000 to 24,500. Then the percentage decrease is. ఒక నగర జనాభా 25,000 నుండి 24,500 తగ్గింది, అయినా తగ్గుదల శాతం. సో ఇక్కడ మనకు 25,000 నుంచి 24,500 తగ్గింది అంటే ఎంత తగ్గినట్లు, 500 జనాభా తగ్గింది. అంటే ఎంత పర్సెంటేజ్ అంటున్నారు అంటే ఇక్కడ మనకు పర్సెంటేజ్ మనం ఫైండ్ అవుట్ చేయాలి కాబట్టి ఎక్స్ పర్సెంటేజ్ ఆఫ్ టోటల్ ఎంత ఉంది ఇక్కడ 225,000 is equal to 500 అవుతుంది. సో ఎక్స్ పర్సెంటేజ్ అంటే X by 100 into 25,000 is equal to 500 అవుతుంది. So 2 zeros 2 zeros get cancel. ఇప్పుడు మనం ఎక్స్ వాల్యూ కనుక్కోవాలి, ఎక్స్ అనేది percent. So X equal to 500 by ఇక్కడ ఎక్స్ ఇంటూ 250 కాబట్టి ఇక్కడ మల్టిప్లికేటెడ్ క్వాంటిటీను ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్ ట్రాన్స్ఫర్ చేస్తే డివిజన్లో రావాలి. సో 500 by 250, 250 1 జా 250, 252 జా 500. సో ఇప్పుడు మనకు ఎంత పర్సెంటేజ్ అవుతుంది, 2% అవుతుంది. So option 2 is the correct answer. The value of 16 by 5 minus 7 by 5. So 16 by 5 minus 7 by 5 యొక్క విలువ కనుక్కోండి అంటున్నారు. సో ఇక్కడ మనం బాగా అబ్జర్వ్ చేస్తే డినామినేటర్స్ రెండు సేమ్ ఉన్నాయి కాబట్టి రైట్ సింగిల్ డినామినేటర్, అంటే వీటిని మనం డినామినేటర్ సేమ్ ఉంటే లైక్ ఫ్రాక్షన్స్ అంటాము, సజాతి భిన్నాలు అంటాం. సో సజాతి భిన్నాలను కూడాలన్నా తీసివేయాలన్నా మనం ఏం చేయాలంటే డినామినేటర్స్ అన్నీ సేమ్ ఉంటాయి కాబట్టి ఎల్సిఎం ఏం ఫైండ్ అవుట్ చేయాల్సిన పని లేదు, ఆ డినామినేటర్ ఏముందో దాన్ని సింగిల్ టైం రాస్తే చాలు. నెక్స్ట్ న్యూమినేటర్స్ ఇక్కడ మనం సబ్ట్రాక్షన్ అన్న కాబట్టి సబ్ట్రాక్షన్ చేయాలి, అదే ఇక్కడ ప్లస్ అంటే అడిషన్ చేస్తాం అంతే. సో 16లో 7 పోతే 16 మైనస్ 7 అన్నారు. సో 16లో 7 పోతే 9 అవుతుంది. So 9 by 5 is our answer. Option 3 is the correct answer.
The marks out of 100 obtained by a group of students in science test are 75, 81, 95, 56, 48, 39, 85, 90, 76 and 85. The mean marks obtained by the group. So ఒక సైన్స్ ఎగ్జామ్ రాసినట్టు కొంతమంది పిల్లలు, ఎంతమంది పిల్లలు ఉన్నాయని కౌంట్ చేసినప్పుడు అర్థమైపోతుంది. సో ఇక్కడ మనం మీన్ లేదంటే సగటు కనుక్కోవాలి. సో సగటుకు మనకు ఫార్ములా ఏంటంటే రాసుల మొత్తం బై రాసుల సంఖ్య. సో మొత్తం ఇక్కడ ఈ ఎన్ని రాసులు ఉన్నాయో ఒకసారి చూద్దాం మనం. 1 2 3 4 5 6 7 8 9 10. సో 10 ఉన్నాయి. సో ఇక్కడ మనం ఇవన్నీ కూడి న్యూమరేటర్లు వేయాలి, బై 10 వేస్తాం. రాసులు మొత్తం అంటే ఇవన్నీ కూడాలి. సో ఇవన్నీ కూడితే మనకి ఎంత వస్తుందంటే 730 వస్తుంది. So 730 by 10, 0 0 get cancel. So 73 is our answer. Option 3 is the correct answer. 2 lengths plus 2 breadths equal to. So perimeter of rectangle, perimeter of triangle, area of rectangle, area of square. So రెండు పొడవులు రెండు వెడల్పు అన్నది ఈ కింది వాటిలో దేనికి సూత్రము అన్నది ఇక్కడ క్వశ్చన్. ఫస్ట్ ఇక్కడ మనం చూద్దాం. పెరిమీటర్ ఆఫ్ రెక్టాంగిల్ అంటే ఒక రెక్టాంగిల్లో ఇలా ఉంటుంది. సో ఈ రెక్టాంగిల్ మన లెంత్ని ఎల్ అని బ్రెడ్త్ని బి అన్నప్పుడు, సో అంటే ఇక్కడ రెండు పొడవులు రెండు వెడల్పు ఉంటాయి. ఇవన్నీ కూడినప్పుడే, ఈ 4 సైడ్స్ మనం కూడినప్పుడే దీని చుట్టుకొలత వచ్చేది, పెరిమీటర్ అంటాం దీన్ని. అంటే L 2 times of L plus B అని ఫార్ములా. సో అదే ఇచ్చిన ఇక్కడ రెండు పొడవులు రెండు వెడల్పులు. సో కాబట్టి option 1 is the correct answer. ఇక్కడ మనం ఈ సెకండ్ ఆప్షన్ మనం అబ్జర్వ్ చేస్తే త్రిభుజం చుట్టుకొలత అన్నాడు. సో ఒక త్రిభుజం ఇలా ఉంటే త్రిభుజంలో 3 భుజాలు ఉంటాయి. సో ఇక్కడ మనం చుట్టుకొలత అంటే అన్ని భుజాలను కూడాలి. సో అలా కూడినప్పుడు A plus B plus C. So మనం ఏ త్రిభుజం అని ఇవ్వలేదు కాబట్టి 3 కొలతలను కూడితే వచ్చేది త్రిభుజ చుట్టుకొలత. నెక్స్ట్ దీర్ఘ చతురస్ర వైశాల్యము అన్నారు. సో దీర్ఘ చతురస్ర వైశాల్యం ఏంటంటే length into breadth. So L into B, దీన్ని పొడవు ఇంటూ వెడల్పు అంటాం. ఇదే ఈ దీర్ఘ చతురస్రం వైశాల్యం యొక్క సూత్రం. నెక్స్ట్ చతురస్ర వైశాల్యం అన్నారు. సో చతురస్రం అనేది ఇలా ఉన్నప్పుడు ఇక్కడ 4 భుజాలు సమానంగా ఉంటాయి. సో ఒక భుజం పొడవును మనం స్మాల్ ఏ అనుకున్నప్పుడు అన్ని భుజాలు కూడా స్మాల్ ఏ అవుతాయి. అప్పుడు ఈ చతురస్ర వైశాల్యం సూత్రం ఏమవుతుందంటే పొడవు ఇంటూ పొడవు అవుతుంది. అంటే A into A is equal to A square formula అవుతుంది. A polygon with 5 sides is called triangle, hexagon, quadrilateral, pentagon అన్నాడు. సో ఇక్కడ ట్రయాంగిల్లో ట్రై అంటే మీనింగ్ అంటే how many sides అన్నప్పుడు 3 సైడ్స్. సో మనకి ఇచ్చింది 5 సైడ్ కాబట్టి ఇది 3 సైడ్స్ ఉంటే ట్రయాంగిల్ అంటాం, త్రిభుజం అంటాము. Next hexa. So మనం దీన్ని అబ్జర్వ్ చేస్తే హెక్సా మీన్స్ 6 అని. సో సిమిలారిటీ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఎక్స్ ఉంది, సో ఇక్కడ ఎక్స్ ఉంది. సో హెక్సా 6 సిమిలారిటీ ఇలా గుర్తుపెట్టుకోవాలి. సో హెక్సాగన్ అంటే షడ్భుజి, 6 భుజాలు ఉంటాయి. క్వాడ్రిలేటరల్, సో క్వాడ్రి మీనింగ్ ఏంటంటే 4 భుజాలు అని. సో 4 భుజాలు ఉన్న సరళ సమవృత్త పటాన్ని మనం చతుర్భుజం అంటాము. సో ఇది కూడా ఆన్సర్ కాదు. నెక్స్ట్ పెంటాగాన్, మనం పెంట ఇంగ్లీష్ హిందీలో మనం పాంచ్ అని చెప్తాం, 5ను పాంచ్ పాంచ్.
సో అంటే పా పే, సో సిమిలారిటీ ఇలా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మనం పెంటాగాన్ అంటే ఎన్ని సైడ్స్ ఉండాలి? 5 సైడ్స్ ఉండాలి. So option 4 is the correct answer. ఇంకా కొన్ని ఉన్నాయి, వాటిని చూస్తే మనం septagon, septa or hepta. So 7 భుజాలు ఉంటాయి, దాన్ని మనం సప్తమి అంటాం. సప్తమి, 7 భుజాలు, సప్తభుజి అంటారు. Next octagon. So ఆట్ అంటాం కదా ఇంగ్లీష్లో, ఆట్ 8. సో 8 అంటే ఇక్కడ మనం సిమిలారిటీ గుర్తుపెట్టుకోండి. ఆక్టాగాన్ అంటే ఎన్ని సైడ్స్ ఉండాలి? 8 సైడ్స్ ఉండాలి. నెక్స్ట్ నానాగాన్, నానా పేరులోనే ఉంది, 9 సైడ్స్ ఉండాలి, 9 సైడ్స్ ఉండాలి. నవభుజి అంటారు. నవభుజి అంటే 9 భుజాలు కలిగి ఉండేదే అది నవభుజి అవుతుంది. నెక్స్ట్ డెకాగాన్ అంటారు, డెకాగాన్. సో డెకాగాన్ అంటే ఇక్కడ 10 సైడ్స్ ఉండాలి, దీన్నే దశభుజి, దశభుజి అంటాం మనం. సో ఇవి కూడా మనం తెలుసుకున్నట్లయితే వాడు ఏమి ఇచ్చినా కూడా మనం ఆన్సర్ చేయగలం. సో మనకి ఇక్కడ ఆన్సర్ కావాల్సిన answer option 4 is correct answer. Which of the following is not a 3D shape? Cone, ice cream, dice, paper, log. So ఇక్కడ మన త్రిమితీయ ఆకారం కానిది అంటున్నారు. సో త్రిమితీయ ఆకారం అంటే 3 మెజర్మెంట్స్, 3D shape అని దీని మీనింగ్. సో ఇక్కడ 3D shape అని అబ్జర్వ్ చేస్తే కోన్ అన్నది 3D shape అవుతుంది. నెక్స్ట్ పాచిక, డైస్. సో మనం స్నేక్ ల్యాడర్ గేమ్ అర్థంగా సో దాంట్లో ఇచ్చి ఉంటారు. సో అది ఆ క్యూబ్కు ఎగ్జాంపుల్ అది పాచిక అనేది. సో అప్పుడు మన క్యూబ్ అన్నది 3D shape. So ఇది కూడా ఆన్సర్ కాదు. నెక్స్ట్ కాగితము, ఒక పేపర్ మనం అబ్జర్వ్ చేస్తే నోట్బుక్లో పేపర్ కానీ ఏదైనా మనం టావ్ పేపర్ కానీ A4 sheet కానీ మనం ఇలా అబ్జర్వ్ చేసినప్పుడు ఆ పేపర్కు లెంత్ ఉంటుంది, అదేవిధంగా బ్రెడ్త్ మాత్రమే ఉంటుంది. సో 2 మెజర్మెంట్సే ఉంటాయి కాబట్టి ఇది మనకు 2D shape అవుతుంది, ఇది 3D shape కాదు. So this is not 3D shape. మనకు కావాల్సిన ఆన్సర్ ఇది, ఆకారం కానిది అన్నాడు కాబట్టి ఇదే అవుతుంది. నెక్స్ట్ చెక్క మొద్దు, సో వుడెన్ లాగ్ అంటారు దీన్ని, వుడెన్ లాగ్. మనం దీన్నే మనం దూలము అన్నప్పుడు దీని షేప్ ఏ షేప్ ఉంటుందంటే సిలిండర్ షేప్లో ఉంటుంది. సో దీన్ని మనం స్తూపాకార షేప్ అంటాం. సో ఇది స్తూపాకారంలో ఉంటుంది కాబట్టి స్తూపం అనేది కూడా 3D shape అవుతుంది. సో మనకి ఇక్కడ 3D shape కానిది అన్నాడు కాబట్టి option 3 is the correct answer. The pair of angles which are complementary angles. So complementary అంటే మీనింగ్ ఏంటంటే sum of 2 angles is equal to 90 degrees. అంటే రెండు కోణాల కొలతలను మనం కూడినప్పుడు, రెండు కోణాలను కూడితే 90 డిగ్రీలు వచ్చేలాగా ఉంటే ఆ రెండు కోణాలు మనం కాంప్లిమెంటరీ యాంగిల్స్, పూరక కోణాల జత అంటాము. సో ఇక్కడ మనం ఇచ్చిన క్వశ్చన్లు అబ్జర్వ్ చేస్తే 50 + 48 ఉంది అంటే 98. సో 90కి ఈక్వల్ కాదు. So this is not correct answer. And next so 35 + 55, 60 + 30 90. So ఇది ఆన్సర్ అవుతుంది. So option 2 is our answer. Next ఆ రిమైనింగ్ ఆప్షన్స్ కూడా మనం ఒకసారి చూద్దాము. 70 + 40 110 degrees. So this is not correct answer. 75 + 25 100 degrees. This is also not correct answer. So our answer is option 2 is correct answer.
నెక్స్ట్ ఇక్కడ సప్లిమెంటరీ యాంగిల్స్ అని కూడా ఇంకొకటి ఇస్తా, దాని గురించి కూడా ఒకసారి చూద్దాము. సో దీన్నే మనం తెలుగులో సంపూరకాలు అంటారు. ఏంటి సార్ ఈ సంపూరకాలు అంటే, ఏవైనా రెండు కోణాలను కూడితే 180 డిగ్రీలు రావాలి. సో ఆ కోణాలను మనం సంపూరకాలు అంటాము. The formula of volume of a cube. So క్యూబ్కు మనం వాల్యూమ్ కనుక్కోవాలంటే so area base into height అని చెప్తాము. సో క్యూబ్కు బేస్ ఏరియా అంటే బేస్ షేప్ ఎలా ఉంటుంది? స్క్వేర్ షేప్లో ఉంటుంది. ఏరియా ఆఫ్ the square మనం లాస్ట్ ప్రాబ్లంలో చెప్పి ఉన్నాము. సో సైడ్ ఇంటూ సైడ్ అని. మళ్ళీ హైట్ కూడా సేమ్ ఉంటుంది, ఇంకో సైడ్ మనం మల్టిప్లై చేయాలి. సో అప్పుడు మనకు ఏ ఇంటూ ఏ ఇంటూ ఏ అవుతుంది. సో ఫార్ములా ఏ క్యూబ్డ్ అవుతుంది. So option 3 is the correct answer. So ఇక్కడ ఏ ఇంటూ ఏ, ఏ స్క్వేర్ దేనికి ఫార్ములా ఇది? Area of the square. So చతురస్రం వైశాల్యానికి సూత్రం ఇది. సో ఇది ఒకసారి గమనించాలి. The product of a square into 2 a to the power of 22 into a 4 a to the power of 26. So ఇక్కడ మనం బేస్ అన్నీ సేమ్ ఉన్నాయి. సో ఫార్ములా ఏంటంటే ఇక్కడ base formula a to the power of m into a to the power of n is equal to a to the power of m plus n. అంటే టూ are more terms ప్రోడక్ట్లో ఉండి సేమ్ బేస్ ఉంటే ఎక్స్పోనెంట్స్ మనం యాడ్ చేయొచ్చు అన్నది ఈ ఫార్ములా యొక్క మీనింగ్. సో ఈ ఫార్ములా యూజ్ చేసి మనం ఈ ప్రాబ్లం ఈజీగా సాల్వ్ చేయొచ్చు. ఫస్ట్ కోఎఫిషియంట్స్ ఏమున్నాయని చెక్ చేద్దాం. ఇక్కడ ఏ స్క్వేర్కి ముందు ఏమి లేదంటే కోఎఫిషియంట్ 1 ఉన్నట్లు. సో ఇక్కడ 2 ఉంది, ఇక్కడ 4 ఉంది. సో మల్టిప్లై చేస్తే 4 2 జా 8. సో ఇక్కడ కోఎఫిషియంట్ 8 ఉన్న ఆప్షన్ 2 ఉంది, 4 ఉంది. So option 1 is not correct answer, 3 is also not correct answer. Remaining 2 ఆప్షన్స్లో ఇప్పుడు మనకు ఆన్సర్ ఉంటుంది, చెక్ చేద్దాం. సో ఇప్పుడు బేస్ 2 టైమ్స్ ఉంటే మల్టిప్లికేషన్ 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ ఎన్ని టైమ్స్ ఉన్నా సేమ్ బేస్ ఉన్నప్పుడు సింగిల్ టైం బేస్ నోట్ చేయాలి, ఎక్స్పోనెంట్స్ అన్ని యాడ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ సింగిల్ టైం ఇక్కడ కూడా బేస్ ఏనే ఉంది కాబట్టి ఏ నోట్ చేస్తున్నాము. నెక్స్ట్ ఈ ఎక్స్పోనెంట్ యాడ్ చేయాలి. 2 plus 22 24 plus 26 50. So 8 a to the power of 50 is our answer. Option 4 is the correct answer. The value of 5pq into p square minus q square is divided by 2p into p plus q. So ఇక్కడ మనకు న్యూమరేటర్ 5pq ఉంది, p square minus q square which is in the form of a square minus b square. So a square minus b square formula అంటే ఏంటంటే so a plus b into a minus b. ఇక్కడ ఏ ప్లస్లో పీ ఉంది, బి ప్లస్లో క్యూ ఉంది. అప్పుడు ఏం రాయాలంటే దీన్ని మనం p plus q into p minus q రాయాలి. సో డివైడెడ్ బై Denominator 2p into p plus q. And next numerator denominator కామన్గా ఏమైనా క్యాన్సిల్ చేయాలి. సో పి ఉంది ఇక్కడ, పి ఉంది క్యాన్సిల్, ఇక్కడ p plus q, p plus q cancel. ఇప్పుడు రిమైనింగ్ టర్మ్స్ ఏమున్నాయో వాటిని రాస్తే మనకు ఆన్సర్ సరిపోతుంది. 5q into p minus q by 2, ఇది మనకు కావాల్సిన ఆన్సర్. సో ఇక్కడ ఆప్షన్ చూస్తే 2 by 5, no no no. So 5 by 2 into q into p minus q, option 4 is the correct answer. Express 3 into 10 to the power of minus 5 in usual form. So 3 into 10 to the power of minus 5 సాధారణ రూపంలో తెలపండి అంటున్నారు. అంటే ఇక్కడ మనకు ఇది ఎక్స్పోనెంటెడ్ ఫామ్, దీన్ని స్టాండర్డ్ ఫామ్ అంటాం మనం. దీన్ని సాధారణ రూపంలోకి మార్చినప్పుడు ప్రామాణిక రూపంలో ఇచ్చినారు, దాన్ని మనం సాధారణ రూపంలో మార్చినప్పుడు ఇక్కడ ఉన్న ఆప్షన్స్లో ఏది కరెక్ట్ అవుతుంది అన్నది. ఇక్కడ ఎక్స్పోనెంట్ ఏముంది మనం అబ్జర్వ్ చేస్తే -5 ఉంది. అంటే యాక్చువల్గా ఇక్కడ 3.0 into 10 to the power of minus 5 ఉన్నట్లు. సో ఇక్కడ -5 ఉంది కాబట్టి ఈ మైనస్ ఏం ఇండికేషన్ చేస్తుందంటే ఇక్కడ ఉన్న decimal left side 5 places shift అవ్వాలి. ఎన్ని ప్లేసెస్? 5 ప్లేసెస్. ఇప్పుడు చూద్దాం, కొన్ని డిజిట్స్ మనం రాద్దాం. 0 0 0 0 0 0 3. అంటే ఇక్కడ 3కి లెఫ్ట్ సైడ్ డిజిట్స్ ఏమీ లేవు కాబట్టి మనం జీరోస్ పెట్టుకోవాలి. సో దాని నుంచి మనం రాస్తే ఇక్కడ డెసిమల్ ఉన్నట్లు. సో ఇక్కడ నుంచి మనకు లెఫ్ట్ సైడ్ 5 ప్లేసెస్ షిఫ్ట్ అవ్వాలి. ఎక్కడ వరకు చూద్దాం, 1 2 3 4 5. సో ఇక్కడికి డెసిమల్ రావాలి. అప్పుడు ఏమవుతుంది మనకు 0.00003. సో ఇది ఏ ఆన్సరో ఒకసారి చెక్ చేసి మనం ఆన్సర్ పెట్టచ్చు. సో 0.00003, 0.0005, నో, 0.000నే. సో ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వకూడదు, మనకు 00 44 జీరోస్ కావాలి. So this is also not correct answer. Next 0.403. So option 3 is the correct answer. In the equation 2x square plus x minus a equal to 5, if x equal 0 then the value of a. So ఇక్కడ మనకు ఒక క్వాడ్రాటిక్ ఈక్వేషన్ ఇచ్చినారు. ఎక్స్ ప్లేస్లో మనం 0 సబ్స్టిట్యూట్ చేస్తే అన్నోన్ వాల్యూ ఏ వాల్యూ మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఇప్పుడు చూద్దాం. సో ఇప్పుడు ఎక్కడైతే ఈక్వేషన్లో ఎక్స్ ఉందో అక్కడ మనం 0 పెట్టాలి. So 2 into 0 square plus 0 minus a equal to 5. So ఇక్కడ 0 ఉంది కాబట్టి ఈ పార్ట్ అంతా 0 అయిపోతుంది. సో ఆ పార్ట్ అంతా మనం రాయాల్సిన పని లేదు. నెక్స్ట్ ఏముంది, minus a is equal to 5. So ఇక్కడ మైనస్ ఏ వాల్యూ కాదు కావాల్సింది, మనకి ఏ వాల్యూ కావాలి. సో అప్పుడు ఏ ఈక్వల్ టు -5 అవుతుంది. Option 1 is the correct answer. Convert 100 litres into millilitres. So ఇక్కడ మనకు 100 లీటర్లు ఇచ్చినారు. ఈ 100 లీటర్ మనం మిల్లీ లీటర్ కన్వర్ట్ చేసినప్పుడు 100 ఇంటూ ఒక లీటర్కి ఎన్ని మిల్లీ లీటర్లు, 1000 మిల్లీలీటర్లు. సో దీన్ని మనం కన్వర్ట్ చేస్తే మనకు సరిపోతుంది. So 1000 into 100 is equal to 1 lakh. So 1 lakh millilitres is our answer. So option 3 is the correct answer. This is not a leap year. Leap సంవత్సరం కానిది అన్నారు. సో ఇక్కడ మనకు 4 ఆప్షన్స్ ఇచ్చినారు. ఏదైనా ఒక సంవత్సరాన్ని మనం లీప్ ఇయర్గా మనం అవునో కాదో అని కనుక్కోవాలి అంటే మనం ఏం చేయాలంటే ఆ నంబర్ను 4తో డివైడ్ చేయాలి. 4తో డివైడ్ చేసినప్పుడు శేషం 0 వస్తే అది లీప్ ఇయర్ అవుతుంది. సో not equal 0 వచ్చినప్పుడు, రిమైండర్ not equal 0 వస్తే అది లీప్ ఇయర్ కాదు. ఇక్కడ మనం ఈ 4 ఇయర్స్లో బాగా అబ్జర్వ్ చేస్తే ఈ 4 అన్నది లాస్ట్ 2 డిజిట్స్తో మనకు డివిజిబిలిటీ బై 4 అనే రూల్ మనం భాజనీయత సూత్రాల్లో మనం నేర్చుకుంటాం డివిజిబిలిటీ రూల్స్లో. సో అలా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ లాస్ట్ 2 డిజిట్ 4 టేబుల్తో డివిజిబుల్ అయితే మనం ఇక్కడ 1988ను డివైడ్ చేయాల్సిన పని లేదు. ఎందుకు పని లేదంటే డివిజిబిలిటీ బై 4 ఏం చెప్తుంది అంటే ఆ నెంబర్లో ఉన్న లాస్ట్ 2 డిజిట్స్ అంటే వన్స్ ప్లేస్ టెన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్స్ 4తో డివిజిబుల్ అయితే ఆ టోటల్ నెంబర్ ఎంత పెద్ద నెంబర్ అయినా కానివ్వండి ఆ టోటల్ నెంబర్ 4తో డివిజిబుల్ అవుతుంది అని దాని మీనింగ్. సో అది రూల్ చెప్తుంది. అంటే ఇక్కడ మనకు 4 టేబుల్తో డివైడ్ చేస్తే 88 అన్నది సో 4 టేబుల్లో 8 2 టైమ్స్ మళ్ళీ 2 టైమ్స్ రిమైండర్ 0 అవుతుంది. సో ఇది లీప్ ఇయర్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ 92 4 టేబుల్లో 9 2 J 8 1 2 12 ఉంటుంది. సో 4 3 జే 12. సో ఇది కూడా రిమైండర్ 0 వస్తుంది కాబట్టి 4తో డివైడ్ చేస్తే ఇది కూడా లీప్ ఇయరే. నెక్స్ట్ ఇక్కడ 94 చూద్దాం. సో 94ని మనం చేసినప్పుడు రిమైండర్ 2 వస్తుంది ఇక్కడ. సో ఇంతకుముందు చేసినాక 92కు రిమైండర్ 0 వచ్చినప్పుడు 94కు మనం 4తో డివైడ్ చేస్తే రిమైండర్ 2 వస్తుంది. సో ఇది లీప్ ఇయర్ కాదు. ఎందుకు కాదు? మనకు రిమైండర్ 0 వచ్చినప్పుడే లీప్ ఇయర్ అవుతుంది. రిమైండర్ ఇక్కడ 2 వచ్చింది కాబట్టి this is not a leap year. Next 96 దీన్ని కూడా మనం చేస్తే సో 4 టేబుల్తో 4 2 J 8 1 reminder ఉంటుంది, 1 6 4 టేబుల్లో మళ్ళీ 4 4 J 16. So ఇది కూడా రిమైండర్ 0 వస్తుంది. సో ఇక్కడ మనకు రిమైండర్ 0 ఏదైతే రాదో అది not leap year అవుతుంది. So option 3 is the correct answer. The height of a cuboid whose volume is 625 centimeter cube and base area is 25 centimeters. ఘనపరిమాణం 625 centimetre cubed మరియు భూవైశాల్యం 25 సెంటీమీటర్ స్క్వేర్ కలిగిన దీర్ఘఘనం ఎత్తు. సో ఒక 3D shape ఇచ్చినప్పుడు దానికి ఘనపరిమాణం ఫార్ములా ఏంటంటే జనరల్ ఫార్ములా. సో భూవైశాల్యం ఇంటూ ఎత్తు. సో ఇదే ఘనపరిమాణానికి జనరల్ ఫార్ములా. సో దీని వాల్యూ ఇచ్చినారు 625. దీంతోపాటు ఇక్కడ భూ వైశాల్యం ఇచ్చినారు, ఏమి ఇచ్చినారు 25. మనం ఎత్తు వాల్యూ కనుక్కోవాలి. సో మనకు హెచ్ మాత్రమే కావాలి కాబట్టి 25ను మనం రైట్ సైడ్ ట్రాన్స్ఫర్ చేస్తే డివిజన్లో వస్తుంది 625 by 25. So 25 టేబుల్లో 625 25 టైమ్స్ వస్తుంది. So h equal to 25 centimeters. Option 3 is the correct answer.
The area of the circle whose diameter is 28 centimeters. So 28 సెంటీమీటర్ల వ్యాసముగా గల వృత్తం యొక్క వైశాల్యం అంటున్నారు. సో మనందరికీ తెలుసు వృత్తం యొక్క వైశాల్యం ఫార్ములా ఏంటంటే పై ఆర్ స్క్వేర్ అని. బట్ కానీ ఇక్కడ మనకు రేడియస్ ఇచ్చినారా? లేదు, డయామీటర్ ఇచ్చినాడు, వ్యాసం ఇచ్చినారు. మరి వ్యాసం ఇచ్చినప్పుడు ఏం చేయాలి అన్నప్పుడు సో మనం R equal to D by 2 అవుతుంది. అంటే ఇక్కడ మనకు డి ఎంత ఇచ్చినారు? 28 by 2. So 28 మనం హాఫ్ చేస్తే అప్పుడు are equal to 14 centimetres అవుతుంది. ఇక్కడ మనం ఆర్ ప్లేస్లో 14 సబ్స్టిట్యూషన్ చేయాలి. సో పై అంటే తెలుసు 22 by 7 constants into R square అని ఆర్ను 2 టైమ్స్ మల్టిప్లై చేయాలి. సో 14 into 14, 7 1 జా 7 2 జా, 22 into 20, 22 into 2 44 into 14, 14 table multiplication, 14 4 జా 56, again 14 4 జా 56 plus 5 61, 616 is our answer. Option 1 is the correct answer. నా క్వశ్చన్ పేపర్ అనాలసిస్ నచ్చినట్లయితే దయచేసి మన వీడియోను లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. ఇంకా పాసిబుల్ అయితే మీ ఫ్రెండ్స్ ఎవరైనా టెట్ డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే మన వీడియోను షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా ఏమైనా మీ సూచనలు సలహాలు ఏమైనా ఉంటే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేస్తానని ఆశిస్తున్నాను. Thank you, thank you very much to you all.